ఇంటర్నల్ గా ఆలోచించి ఎంతో కొంత మనం చెప్పగలగాల. ఇక్కడ చెప్పే సిస్టమ్ ఉంది, పోలీస్ వ్యవస్థ చాలా అద్భుతంగా పనిచేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎక్సలెంట్. కానీ టోటల్ గా ఎవరెన్ని చెప్పినా మారాల్సింది ఎవరు?
యువత కదా.
ఆ దానికి సంబంధించి ఎవరైతే అడిక్ట్ అయి ఉన్నారో వాళ్ళు మారాలి. వాళ్ళు మారిన మారినంత కాలం ఇలా కంటిన్యూ అవుతానే ఉంటుంది. కానీ ఎంతవరకైనా మనం చెప్పే అవకాశం ఉంది కాబట్టి ఈ విధంగా చెప్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, డ్రగ్స్ వద్దు బ్రో కథ అనుకున్న తర్వాత మిత్రుడు నా బావ ప్రశాంత్ కుమార్ రెడ్డి గారిని అడగంగానే, బావ ఇందులో మీరు ఒక క్యారెక్టర్ చేయాలంటే కథ విన్న తర్వాత వెంటనే నేను చేస్తాను, ఏ క్యారెక్టర్ అయినా దీంట్లో చేపించి నా చేత, మనం ఎంతో మనంగా ఈ సొసైటీ మనకు వచ్చే విధంగా ఏదైనా చేయాలి
ఎలా ఉంది గెటప్ మాత్రం అదిరిపోయింది. చేసేటప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉందన్న?
చాలా అంటే ఒక ఆర్టిస్ట్ గా మనం ఫుల్ ప్లెజర్గా ఏ పాత్ర ఇచ్చినా, ఒక డైరెక్టర్ గారు ఏది ఇచ్చినా మనం చేయాల్సిన బాధ్యత మనది.
సరే, ఎప్పుడే
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది సమాజానికి ఒక బాధ్యతాయుతంగా ఇస్తున్న ఒక మెసేజ్. ఇది ఉన్న ప్రజలు కూడా ఇప్పుడు చెడుని మనం చూసి దాన్ని సైలెంట్ గా ఉండడం కూడా తప్పే. అంటే ఇటువంటి కార్యక్రమాలు ఆడన్నా జరుగుతున్నా వెంటనే ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రజలకు విన్నవించేది ఏంటంటే ఇటువంటి ఇల్లీగల్ కార్యక్రమాలు జరుగుతున్నా ఏదన్నా మీ కంటికి చెవికి వినపడినా వెంటనే పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే మన సమాజంలో మన బాధ్యత అది. ప్రతి ఒక్కరు దాన్ని దయించి గమనించండి. డ్రగ్స్ ని రూపుమాపుదాం. డ్రగ్స్ పై పోరాటంలో కళాకారులుగా మేము కూడా ఆ పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇంకో క్వశ్చన్
డ్రగ్స్ కు వ్యతిరేకంగా పోరాడతాం.
అన్న, బాబన్న షూటింగ్లో ఏమైనా ఇబ్బంది చేసేటప్పుడు ఏమైనా ఇబ్బందులు ఏమైనా జరిగా?
సో కాదని కానీ డైరెక్టర్ గారు ఒక వ్యూ, డిఓపి గారు ఆయన ఎడిటింగ్, మ్యూజిక్, ఆర్ఆర్, కెమెరామెన్ మొత్తం ఇన్ని విధాలు ఆలోచిస్తూ మళ్ళీ యాక్టర్స్ చేత వాళ్ళ చేత చేపించుకుంటూ మళ్ళీ ఇవన్నీ చూడడం అనేది అది నా not impossible.
కెమెరామెన్ కూడా తెలుసు.
So ఇది ఒక ఆల్రౌండర్ ఒక విధానం అంటారు చూడండి, అట్లా దాన్ని అయితే టీం కెప్టెన్ గా దాన్ని పోషించేది. అది నాకు తెలిసి సక్సెస్ గా మరింత తర్వాత కూడా నాకు తెలిసి ఇది అవుట్ అయిన తర్వాత ఒక మంచి ప్రొడక్షన్ ద్వారా దర్శకుడిగా చేసే అవకాశం కూడా వస్తుంది కంపల్సరీ బాబు. రెండు వేల ఇరవై ఆరులో మీకు మంచి దర్శకుడిగా ఒక మంచి చిత్రమే మీరు చేస్తారు.
వన్కి టూ గ్యాప్ వచ్చింది అన్న, అందువల్ల ఆర్టిస్టుల వల్ల, అదే మీ వల్ల నువ్వు ఏమైనా బ్రేక్ ఇచ్చావా?
చెప్తా. మంచి మంచి
ఆర్టిస్టులు ఏమైనా ఇబ్బంది పెట్టావా?
మంచి క్వశ్చన్ అడిగారు కళ్యాణ్ గారు. ఈ క్వశ్చన్ అడిగినందుకు మీకు ఒక్కసారి నా హృదయపూర్వక అభినందన. ఎందుకంటే ఈ క్వశ్చన్ అడగాల, ఈ క్వశ్చన్ అడగకపోతే నాలో చెప్పాలనుకున్న చాలా అంశాలు చెప్పలేను.
ఫస్ట్ పార్ట్ లో అనుకున్నదే తడువుగా ఆర్టిస్ట్ అందరూ, ఈవెన్ మీరు కావచ్చు, ప్రశాంత్ గారు కావచ్చు, అలాగే మన ప్రసాద్ కావచ్చు, మిగతా ఆర్టిస్టులు చాలా మంది, ముచ్చి ప్రసాద్ కానీ, నెల్లూరు ప్రసాద్ కానీ, అలాగే అనుకున్న ఆర్టిస్ట్ ప్రతి ఒక్కరూ టైంకి వచ్చి వెంట వెంటనే అనుకున్న ఎపిసోడ్ పూర్తి చేసేసి సకాలంలో రిలీజ్ చేసేసాం.